ఏకాంబరం బావ గారు లాగా ఉన్నారు. మా ఏకాంబరం బావే, డౌటే లేదు. ఏమండో ఏకాంబరం బావ గారు, హలో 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 హలో.
దాదా కనకాంబరం బావా, సులువు వినోదం, కూర్చో దా. కనకాంబరం బావా, బాగుంది విశేషాలు. అది సరే కానీ రాజకీయ విశేషాలు ఏమిటి?
రాజకీయ విశేషాలు అంటే గుర్తొచ్చింది బావా, పోయిన ఎలక్షన్లో ఒక నిశానే ఆయన ఎమ్మెల్యే అయ్యాడు కదా.
అవును.
ఆయన సుడిబా ఉండి మినిస్టర్ కూడా అయ్యాడు. ఆ మినిస్టర్ అయ్యాక ఆ మంత్రి గారి వేషాలకి డ్రైవర్కి పెచ్చెక్కిపోయింది బావా. ఆ మినిస్టర్ పిచ్చేషాలు నువ్వు కూడా చూడు బావా. ఓ రే మొహం మండా, ఎందుకురా బ్రేక్ కొట్టి తెచ్చావు?
గేదెలు అడ్డు వస్తే మంత్రి గారు.
గేదెలు అడ్డొస్తే ఆర్న కొట్టొచ్చుగా, ఆర్న కొడితే అయ్యే పోతాయి కదా.
ఏడు మొహం మండ. అలాగే అయ్య గారు.
అరే డ్రైవరు,
అయ్యా మంత్రి గారు,
ఏసీ తగ్గించరా, చలేసేస్తుంది.
ఏసీ అసలు వేయలేదండి గారు మంత్రి గారు.
మరి ఎందుకు చలేస్తుంది?
ఆ వాటర్ బాటిల్లోనికి ప్యాంటు తడిసిందేమో చూసుకోండి మంత్రి గారు.
మళ్ళీ ఏమై చచ్చిందిరా బాబు, బ్రేక్ కొట్టి తెచ్చావు?
ఈసారి మంత్రి గారు తాగుబోతాడు ఎదురు వచ్చినాడు మంత్రి గారు.
తాగుబోతాడు ఎదురొస్తే ఆర్ను కొడితే పోలే, ఆడే తప్పుకుంటాడు. ఆడేమనుకునే మనం అమ్మిన మందే అది, ఆడే మనల్ని పోషిస్తున్నాడు ఇప్పుడు. ఆడేమనుకో, ఆర్ను కొట్టు చాలు.
ఆడు కాదు, అసలేం తాగుబోతాడు ఈడే. అలాగే మంత్రి గారు.
మళ్ళీ ఏమంటే వచ్చినాయిరా, మళ్ళీ బ్రేక్ కొట్టావు?
ఈసారి స్పీడ్ బ్రేకర్లు అడ్డు వచ్చినాయి మంత్రి గారు.
నీకు చెప్పాను కదా, ఏమంటే వచ్చినా బ్రేక్ కొట్టొద్దు, హార్న్ కొట్టమని.
అయ్యా స్పీడ్ బ్రేకర్లు.
స్పీడ్ బ్రేకర్లే కాదు, గేదెలు రాని, తాగుబోతులు రాని, నీ తలకాయ రాని, నీ శాబ్దం రాని, ఏదైనా రాని, బ్రేక్ కొట్టొద్దు, హార్న్ కొట్టు. బ్రేక్ కొట్టొద్దు, హార్న్ కొట్టు.
అలాగే మంత్రి గారు.
Right right.
వీడికి ఇంగ్లీష్ వచ్చి రావదనుకుంటా, ఏడు ముద్ర వేయాలనుకుంటా. స్పీడ్ బ్రేకర్లు అంటే ఏమిటో తెలిసా రోజు.
అరే డ్రైవరు, ఆ అద్దాలతో దగదగా మెరిసిపోతుంది, ఏం బిల్డింగ్ రా అది?
అదే అండి మెటనరీ వార్డ్ అండి. అది ఆడవాళ్ళకి స్పెషల్ అండి, ఓన్లీ లేడీస్ అండి.
ఓ అలాగా, ఓన్లీ లేడీస్కా?
అవును సార్.
సరే, రైట్ రైట్. కానీ ఓరిడబ్బా, ఇందాకడికన్నా పెద్దగా ఉంది, అంతకన్నా దగదగలాడిపోతుంది. అదేట్రా బాబు?
ఇది కూడా మెటర్నిటీ హాస్పిటల్ అండి.
ఇంకోటా?
ఓన్లీ లేడీస్ అండి, లేడీస్కే స్పెషల్.
ఓన్లీ లేడీస్కా? ఇది కూడా లేడీస్ కోసం ఎన్ని కడతారా బాబు? హలో, అదే సెక్రటరీ, ఈ రోడ్లో మొత్తం మెటర్నిటీ వార్డులే ఉన్నాయి. హాస్పిటల్స్ రెండు చూశాను పెద్ద. ఆడవాళ్ళకే కాదు మగవాళ్ళకి కూడా మెటర్నిటీ హాస్పిటల్ కట్టించు. మళ్ళీ నేను ఈ రోడ్లోకి వచ్చేసరికి మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఎన్ని ఉన్నాయో మెటర్నిటీ హాస్పిటల్స్, మగవాళ్ళకి కూడా అలాంటి మెటర్నిటీ హాస్పిటల్స్ కట్టించావా ఏంటి? అర్థమైందా? ఓ
ఈడేం మంత్రిరా బాబు, నిశాని మంత్రి గారు. వీడు మగాళ్ళు కూడా మెటర్నిటీ హాస్పిటల్ కట్టిస్తట. ఈ టైంలోనే మగాళ్ళు కూడా డెలివరీ చేసేలా ఉన్నాడు.
రైట్ రైట్. ఇక ఆడాళ్ళ హాస్పిటల్ ఏదన్నా వస్తే నాకు చూపించకు. మగాళ్ళకి ఆడాళ్ళకి ఎన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయో అన్ని మగాళ్ళకు కూడా ఉండాల్సిందే, తగ్గేదిలే.
కనకాంబరం బావా, ఆడాళ్ళతో పాటు మగాళ్ళు కూడా మెటర్నరీ హాస్పిటల్ కడతాడంటావా బావా?
ఏమో బావా, ఇంకా 5 ఏళ్ళు టైం ఉంది కదా, కట్టినా కట్టొచ్చు.
అది సరే కానీ కనకాంబరం బావా, యాక్సిడెంట్ కబుర్లు ఏమైనా ఉన్నాయేంటి?
ఎందుకు లేవు బావా. యాక్సిడెంట్ కబుర్లు అంటే గుర్తొచ్చింది బావోయ్. రాత్రి పక్క వీధిలో ఢామని యాక్సిడెంట్ అయింది. ఏంటా పెద్ద శబ్దం వచ్చిందని చెప్పి చూడటానికి వెళ్ళా. అక్కడ ఒక అతనికి చిన్న చిన్న దెబ్బలు తగిలినాయి. అతని దగ్గరికి వెళ్ళి, నీకు యాక్సిడెంట్ అయితే అయింది కానీ నువ్వు చాలా అదృష్టవంతుడు అయ్యా బాబు, హాస్పిటల్ ఎదురుగానే యాక్సిడెంట్ అయింది. హాస్పిటల్ ఎదురుగా యాక్సిడెంట్ అయితే అదృష్టవంతున్నా? నేను అదృష్టవంతుడేంటయ్యా బాబు, ఆ హాస్పిటల్లో డాక్టర్ని నేనే. హాస్పిటల్కి వెళ్తుండగా యాక్సిడెంట్ అయ్యి చచ్చింది.
అతన్ని తీసుకెళ్ళి వేరే హాస్పిటల్లో చేర్పించావు కాదు, మన పీకల మీదకి వచ్చేది.
లేదు బావా, నేను అక్కడ ఆగానంటి, తుపాకీ దెబ్బకి దొరకకుండా పరుగో పరుగు పారిపోయాను బావా.
బాగుంది బావా. ఇంకా ఏమన్నా పిచ్చ పిచ్చ కబుర్లు ఏమైనా ఉన్నాయేమో చెప్పు.
పిచ్చంటే గుర్తొచ్చింది బావు, ఒక ఆవిడికి పెద్ద ఉద్యోగం, వాళ్ళ ఆయనకి అంతకంటే పెద్ద ఉద్యోగం, పెద్ద బిల్డింగ్, పిల్లలు. ఏం లాభం ఆవిడికి వెరైటీ పిచ్చ. నీకు ఎన్ని రకాల పిచ్చలు తెలుసు బావా, అంతకు మించి వెరైటీ పిచ్చ బావా ఇది.
ఓహో, పిచ్చ, వెరైటీ పిచ్చ. ఆ పిచ్చ సంగతులు ఏమిటో త్వరగా చెప్పు పిచ్చ బావా.
అంతా బాగానే ఉంటుంది బావా. తిండి విషయానికి వచ్చేటప్పటికి ఫారెన్ పిచ్చి, foreign idli, foreign puri, foreign chapati, ఆఖరికి ఐస్ పుల్ల కూడా ఫారెన్ది కావాలంటది బావా.
అన్నీ ఫారిన్ అయితే ఎలా వస్తాయి? మరి అలా ఆయన ఏం చేసేవాడు?
పొద్దున్నే బయలుదేరుతాడు, ఏదో కాకా హోటల్కి వెళ్తాడు, ఏదో ఒక టిఫిన్ కట్టిస్తాడు, దాన్ని నీట్గా గిఫ్ట్ ప్యాకింగ్ చేయిస్తాడు, దాని మీద స్టిక్కర్లు అంటిస్తాడు. Made in China, made in Japan, made in America, made in Finland. నా తలకాయ ఏదో ఒక స్టిక్కర్లు వేస్తాడు, ఇంటికి తీసుకెళ్తాడు. ఇంటికి తీసుకెళ్ళంగానే టిఫిన్ ఏం తెచ్చాడా అనేది చూడదు, ఏ వెరైటీ టిఫిన్ తెచ్చాడా అనేది చూడదు, ఏ ఫారెన్ నుండి వచ్చిందా అనేది మాత్రమే చూస్తుంది. అది ఆవిడ పిచ్చ, వెరైటీ పిచ్చ, ఫారెన్ పిచ్చ.
ఇదేం పిచ్చరా బాబు, నేను ఎన్నో రకాల పిచ్చలు చూశాను కానీ ఇలాంటి ఫారిన్ తిండి పిచ్చలు చూడలేదు. కొన్నాళ్ళు పోయేటప్పటికి వాళ్ళ ఆయన కూడా ఇలాగే పిచ్చబట్టిలా ఉంది. అది సరే కానీ బావా, తాగుడుగాడి విశేషాలు ఏం లేవా? మందు బాబు విశేషాలు బావా?
ఎందుకులే బావా, మొన్న ఎలక్షన్లో మందు బాగా పంచారు కదా.
ఫ్రీగా
ఓ తింగరోడు ఫుల్గా మందేసాడు. మందేసాక ఒకళ్ళు ఇద్దరుగా కనపడుతూ మొదలెట్టారు. ఒకళ్ళు ఇద్దరుగా కనపడుతున్నారు ఏంట్రా బాబు అని డాక్టర్ దగ్గరికి పరిగెట్టాడు. ఆ డాక్టర్ దగ్గర ఏమైందో నువ్వే చూడు బావా.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు,
ఏంట్రా కరుడా?
డాక్టర్ గారు, డాక్టర్ గారు, నాకు ఒకడు ఇద్దరు కింద కనబడుతున్నారు చూడండి.
Very good. అరే కరోడా, ఒకళ్ళు ఇద్దరు కింద కనపడుతున్నారా నీకు? ఈ మాత్రం దానికి నలుగురు రావడం ఎందుకురా కరోడా? ఈ మాత్రం దానికి నలుగురు రావడం ఎందుకురా? మందు ఎక్కువ కొట్టుకుంటున్నాడు రా.
ఎలక్షన్లో ఫ్రీగా మందు బాటిల్ పనిచేశారు కదా, ఈ కర్రోడు ఒక బాటిల్ ఫుల్గా వేసేసి ఉంటాడు, ఒకళ్ళు ఇద్దరుగా కనపడుతున్నారు. ఈ డాక్టరు 2 ఫుల్ బాటిల్స్ వేసి ఉంటాడు, నలుగురిగా కనపడుతున్నారు. చిత్రం బళ్ళారే ఈ చిత్రం. డాక్టరు, పిచ్చి డాక్టరు, ఏమిటి మన పిచ్చి ఆసుపత్రి విశేషాలు?
I'm not పిచ్చి డాక్టర్ సార్, పిచ్చి వాళ్ళకి వైద్యం చేసే డాక్టర్ సార్.
ఏదో డాక్టర్ లేవయ్యా, పిచ్చోళ్ళ మధ్యలో ఉన్నావు కాబట్టి నువ్వు కూడా పిచ్చి డాక్టరే, పిచ్చోడు అనుకున్నావు నువ్వు కూడా. అది సరే కానీ ఏమిటి విశేషాలు? ఏమిటి ఇతను ఇలా పడుకున్నాడేంటి?
ఈ పిచ్చాడు ఎప్పుడు చేరాడు?
ఈ పేషెంటా సార్?
అవును.
ఈ పిచ్చోడా సార్? 5 years నుండి డీప్ లవింగ్ సార్. ఆస్తులన్నీ జోబ్ సార్. ఓన్లీ నిక్కర్ బనియన్ మిగులు sir. Tomorrow marriage sir, today jump Jilani sir.
ఎవరు?
Deep lover sir.
ఓహో,
అది ఎక్కడికి పోయిందో తెలియదు సార్. వీడు మటుకు పిచ్చెక్కి వెర్రెక్కి ఎక్కడికి వచ్చి పడ్డాడు సార్.
లవర్ జంపు జిలాని అయితే వీడు తాగుబోతావాలి కానీ ఏమిటి ఇలా పిచ్చెక్కాడు?
తాగుబోతాడు అవ్వచ్చు సార్, పిచ్చోడు అవ్వచ్చు సార్. తాగుబోతోడైతే పోలీస్ స్టేషన్లో పడతాడు సార్. పిచ్చోడయ్యాడు కాబట్టి మన దగ్గరికి వచ్చి పడ్డాడు సార్.
సరేలే, మనకు కావాల్సింది కలెక్షన్గా. అబ్బో, వీడోడు, వీడు పిచ్చాడేనా?
వీడా సార్? వీడి స్టోరీ వేరేగా ఉంది సార్.
ఏమిటో?
వీడా sir? 5 years deep loving, all దొబ్స్, only knicker banian, tomorrow marriage today jump Jilani, tomorrow marriage today jump Jilani కదా సార్. లవర్ లవర్ గుర్తుందా సార్?
అవును. ఎవరో లేచిపోయిందన్నావు కదా,
Tomorrow marriage today jump Jilani. లేచిపోయిన అమ్మాయి పెళ్లి చేసుకుంది కదా, వీడే సార్.
వీణా? వీళ్ళేనా?
నన్ను పెళ్లి చేసుకుని నన్ను.
ప్రేమించినోడు పెళ్లి చేసుకున్నాడు అంటే ప్రేమ అనేది మన హాస్పిటల్ లాగా పిచ్చిదన్నమాట.
పిచ్చోడయ్యాడు, పిచ్చోడయ్యాడు.